Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
మొన్నటి దినం కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారు మన నాయకులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి పదే పదే ఆయన కదిరి నుంచి గొడ్డలు తీసుకుపోయినారు, ఏదో బాబాయిని ఏందో హత్య చేసినారని పదే పదే ఎక్కడ దొరికితే ఇక్కడ మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఇలా మాట్లాడితే ఆయనకి ఏదో మంత్రి పదవి ఇస్తారు పిలిచి అనేది ఆయన ఆలోచించుతున్నారు. కానీ ఇది ఒక భ్రమ మాత్రమే, ఆయన ఊహల్లో ఉన్నాడు. ఎందుకంటే ఈయనకి సిబిఐ వారైనా చెప్పి ఉండాలి, లేకపోతే ఈయన గొడ్డలి వ్యాపారం అయినా చేస్తూ ఉండాలి, లేకపోతే ఇక్కడి నుంచి గొడ్డలు తీసుకుపోయినారు అదేందో చేసినారని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఇది మీకు నైతిక విలువ లేదనే దానికి దార్పాణం పడుతుంది. అదేగాక మీ స్థాయి కూడా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినా లేకపోతే ఎవరి గురించి మాట్లాడడానికి పిలిచినా కానీ ఎంతో మర్యాదగా మాట్లాడతారు. మాలాంటి వాళ్ళు కానీ అదే నేర్పించినారు ఆయన. మీరు ఎవరితో మాట్లాడితే ఎలా మీరు సంబోధించాలా, వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరితో మాట్లాడితే చాలా మర్యాదగా మాట్లాడాలనేదే ఆయన మమ్మల్ని అందరినీ నేర్పించిండేది. కానీ మీ పార్టీ, ఎందుకంటే మీ పార్టీ పుట్టిండేదే ఒక వెన్నుపోటుతో. చంద్రబాబు నాయుడు అనే మనిషి వాళ్ళ మామకి చంపి వెన్నుపోటు పెడిచి ఈరోజు ముఖ్యమంత్రి అయినాడు. మీకు ఏ రోజు కానీ సొంతంగా మీరు ఎలక్షన్లో పోయింది కాదు. మీరు ఎప్పుడు మీరు తోక పార్టీలు ఉండాలి, మీకు మీరు ఏదైనా పార్టీతో పొత్తు పెట్టుకొని పోతారు. కానీ మా నాయకులు సింగిల్గా ఎన్నికల్లో వచ్చి ఆ రోజు 151 సీట్లు గెలిచిందే ఎవరికైనా ఇది ఉందంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీకే. కాబట్టి మీరు మాట్లాడే ముందు ఎవరి గురించి మాట్లాడుతున్నారనేది ఆలోచించుకోవాలి. లేకపోతే రానున్న రోజుల్లో కదిరి నియోజకవర్గ ప్రజలు వేచి చూస్తున్నారు ఎప్పుడొస్తుందా ఎలక్షన్ అని. నాకైతే ఎప్పుడో 6 నెలల్లో ఒక సంవత్సరంలోనే ఎలక్షన్ వస్తుందని తెలుస్తా ఉంది. ఎందుకంటే మీరు చేసిన హత్య రాజకీయాలు, మీరు చేసిన నకిలీ డీడీ స్కామ్లు ఇవన్నీ ఇంకా సుప్రీంకోర్టులో ఉన్నాయి. ఎలక్షన్ ముందు ఏదో మీరు నా కేసు కొట్టేసినారని మీకు టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది. దానికన్నా ముందు ఒక మాట గుర్తుంచుకోవాలి, మీ పైన కేసు ఉన్నప్పుడు మీ భార్య యశోదమ్మకే పార్టీ టికెట్ అనౌన్స్ చేసింది. దాని తర్వాత ఆ కేసు కొట్టేసిన తర్వాత మీకు వచ్చి టికెట్ అనౌన్స్ చేసినారు, మీరు ఎలక్షన్లో కంటెస్ట్ చేసినారు.
ఈ ఎలక్షన్ తర్వాత మళ్ళీ సిబిఐ వారు సుప్రీంకోర్టుకు ఆశ్రయించడం, సుప్రీంకోర్టులో 2 వాయిదాలు కానీ జరిగినాయి. అదో ఇదే డీటెయిల్స్ కావాల్సింటే మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చి సుప్రీంకోర్టులో మీ పైన సిబిఐ కేసు మళ్ళీ ఓపెన్ చేయడం, మళ్ళీ 2 వాయిదాలు వేయడం, రానున్న జనవరి 19వ తేదీ మళ్ళీ హియరింగ్ ఉంది. అంటే మీరు ఏదో నేను చాలా క్లీన్ చిట్, నేను చాలా క్లీన్గా ఉన్నాను, ప్రతి ఒక్కరు దొంగ లేకపోతే హత్య రాజకీయాలు పాల్పడుతున్నారని చెప్తున్నారే, అది మీరు మానుకోండి. మీరు మొదటగా మీరే హత్య రాజకీయాలకు పాల్పడే మనిషి, నకిలీ డీడీ స్కాము, దీనిల గురించి బాగా తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఈ కదిరి నియోజకవర్గ ప్రజలకు తెలుసు. మాకెంత తెలుసో ఈ కదిరి నియోజకవర్గ ప్రజలకు దానికింకా పదింతలు మీ రాష్ట్ర నాయకులకు తెలుసు. ఇంకా ఎవరన్నా తెలుసుకోవాలనుకుంటే మాజీ మంత్రి మొహమ్మద్ షాకీర్ గారు ఇంకా ఉన్నారు కదిరిలోనే, పోయి మీరు అడగండి. ఆయన పూస గుచ్చినట్లు ప్రతి చిన్న విషయం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, మీ రాజకీయ భవిష్యత్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, దాంట్లో మీరు ఏమేం చేసినారనేది ఆయన చాలా క్లుప్తంగా చెప్తారు. కాబట్టి మీరు పదే పదే ఇది గొడ్డలి, ఇంకోటి కొలాలు, ఇంకోటి ఇంకోటి అని చెప్తున్నారే, అది మీరు మానుకుంటే మంచిది. లేకపోతే మీ గురించి ప్రతి ఒక్కటి చెప్పాల్సి వస్తుంది. అది చెప్పకుండా ఉండాలంటే ఏదో మిమ్మల్ని వదిలేయాలి. ఈ నియోజకవర్గ ప్రజలు ఇంకా కొన్నేళ్ళు బాగా ఉండాలనుకుంటే కనుక మీరు ఇవన్నీ మానుకుంటే మంచిదని నేను మీకు హితో పలుకుతున్నాను. లేకపోతే ఈ కదిరి నియోజకవర్గ ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్పే కాలం వస్తుంది. అది municipal elections, local body election నుంచే స్టార్ట్ అవుతాయి. టీడీపీకి కానీ మీకు కానీ వస్తాయని కానీ మీకు నేను తెలియజేస్తున్నాను. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది అని మీరు చెప్తున్నారు. 18 నెలల్లో కదిరి నియోజకవర్గానికి, కదిరి టౌన్కి మీరు ఏమి అభివృద్ధి చేశారనేది మా తరపు నుంచి మీకు ప్రశ్నిస్తున్నాం. మీరు ఏమి ఎలాంటి అభివృద్ధి చేసిందిలే. తీరా ఎప్పుడు చూస్తే మాటలు తప్పితే ఈ కూటమి ప్రభుత్వం కానీ మీరు కానీ ఏం చేసింది లేదు. రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా విఫలమైంది. పూర్తిగా రియల్ ఎస్టేట్ ఎవరైతే చేస్తున్నారో ప్రతి ఒక్కరూ వాళ్ళు చాలా డీలా పడిపోయినారు. మీకు తెలిసి మీకు కావాల్సిన మనుషులు రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన మనుషులు రిజిస్ట్రేషన్లు జరుగుతాయి. వాళ్ళకు ఎవరైనా వేరే వాళ్ళు ఏమైనా ఇది రియల్ ఎస్టేట్ చేస్తే వాళ్ళ పైన అఘాయిత్యాలు, అరాచకాలు తప్పితే మీరు మీ దగ్గర పనిచేసే వాళ్ళు వేరేది ఏం చేయడం లేదు. కాబట్టి ఒక ప్రాంతం అభివృద్ధి కావాలంటే అన్ని రంగాల్లో ముందుకు పోవాలి. అలాంటిది రియల్ ఎస్టేట్ రంగం విఫలమైంది. అలాగే మన కుటాగుల కేవీ ప్రణీత్ గారి ప్రెషర్ని మీరు ఆపించి వ్యాపారాలు చేసుకోకుండా దౌర్జన్యం పల్లాపగులు పోలీసుల సహాయం తీసుకుంటారు, రెవెన్యూ అధికారుల సహాయం తీసుకుంటారు. ఏదో ఒకటి లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు చూపించి మీరు కష్టపెడుతున్నారు. అంటే మీరు కక్ష సాధింపు రాజకీయాలు తప్పితే ఒక క్లీన్ రాజకీయాలు చేసి ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడే ఏవైతే వనరులు ఉన్నాయో అన్నిటికీ మీరు ఏం చేసేస్తున్నారు. కాబట్టి మీరు ఇవన్నీ మీ తప్పులు గ్రహించి దీన్ని సరిదిద్దుకొని రానున్న రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధికి మీరు తోడ్పడండి అని కూడా మేము మిమ్మల్ని తెలియజేస్తున్నాం. అలాగే మీ ఇంటి వెనకాల కోనేరు ఉంది. మీరు వచ్చి 18 నెలలైంది, కోనేరుకి ఏం చేయకూడదు? కోనేరుకి కావాల్సింది బంకమట్టి అయితే మట్టి తోలి లేకపోతే ఏందో శాండ్ తోలి మీరు ఈ రోజు వరకు కోనేరు అభివృద్ధి చేసే దిశగా మీరు ఏంది ఆలోచించనే లేదు. ఎప్పుడు చూసినా మాటలు. ఈ ఒకటి కూటమి ప్రభుత్వం అదే చేస్తోంది, మీరు కూటమి ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యే కాబట్టి మీరు కానీ అదే ఇది కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు కదిరి అభివృద్ధికి మీరు ఆలోచించండి. కదిరి అభివృద్ధి వైపు మీరు, నియోజకవర్గ అభివృద్ధి వైపు మీరు చూడండి అని కూడా మిమ్మల్ని తెలియజేస్తున్నాం. అలాగే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ దీంట్లో ఉన్నప్పుడు కదిరిలో రోడ్ వైడనింగ్ జరిగింది. అప్పుడు ఏం జరిగింది? కదిరి హిందూపూర్ క్రాస్ నుండి కోనూరు వరకు రోడ్ వైడనింగ్ జరగలేదు. అప్పుడు మీరు ఏం చెప్పినారు? ఏదైతే మార్కెట్ రేట్ ఉందో అది కాంపన్సేషన్గా మీరు ఇచ్చి పగలగొట్టి మీరు రోడ్ వైడనింగ్ చేయండి అని చెప్పినారు. అది చెప్పింది ఎవరు లేదు, మీరే. కానీ మీరు వచ్చినారు, ఇప్పుడు పాలక పక్షంలో ఉన్నారు, మీరు ఫోర్స్లో ఉన్నారు, మీరు ఆ పని చేయండి. అందరికీ మీరు కాంపన్సేషన్ ప్రజెంట్ రేట్ ఇచ్చి ఆ రోడ్ వైడనింగ్ చేయండి. అప్పుడు మీరు చెప్పిందేమి, ఇప్పుడు చేస్తున్నదేమి? అప్పుడైతే మీరు ప్రతిపక్షంలో ఉన్నారు చెప్తున్నారు, ఇప్పుడు మీరు పాలపక్షంలో ఉన్నారు, ఇప్పుడు చేయండి. మీరు అందరినీ కాంపన్సేషన్ ఇప్పించి ఇలాంటివి చేయండి అని చెప్తే మీరు ఏదో మార్కెట్ యార్డ్ చైర్మన్ స్వేరింగ్ ఇన్ సర్వేలో నిలబడి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతారు, వాళ్ళ తాత రాజారెడ్డి గురించి మాట్లాడతారు, హంద్రీనీవా గురించి మాట్లాడతారు. హంద్రీనీవా ఎవరు తెచ్చినారు? ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు 70% హంద్రీనీవా పనులు పూర్తి చేసినారు. దాని తర్వాత మీ ప్రభుత్వం వచ్చింది, శూన్యం. చంద్రబాబు నాయుడు గారు చేసింది శూన్యం. మళ్ళీ ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే 30% పనులు పెండింగ్ ఉన్నాయో అవి పూర్తి చేసి పుంగనూరు వరకు హంద్రీనీవా కాలువ తీసుకొని పోయినారు. దానికి మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? నీళ్లు పోతా ఉంటే లైనింగ్ అని పనులు స్టార్ట్ చేస్తున్నారు. లైనింగ్ పనులతో రైతులకు నష్టం తప్పితే ఏమీ ఒరగదు. పిల్ల కాలువలు చచ్చిపోతాయి, భూమిలో నీళ్లు ఇంకదు. కాబట్టి ఈ లైనింగ్ పనులు మీరు పూర్తి చేస్తున్నారు. ఇది చేస్తుండడంతో రైతులు చచ్చిపోతున్నారు. మీరు ఎప్పుడు పదవిలో వచ్చినా, మీరు ఎప్పుడు ప్రభుత్వంలో వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు అతివృష్టి అనావృష్టి, రేట్లు సరైన గిట్టుబాటు ధరలు ఉండవు. లేకపోతే ప్రజలకు మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు 5 సంవత్సరాలుగా వ్యాపారాలే ఉండవు. మనుషులు అయితే చాలా ఫ్రీగా తిరుగుతూ ఉంటారు, ఏమన్నా అంటే వ్యాపారాలు. అదే మన నాయకులు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు రూలింగ్లో ఉన్నారు. దాని ముందు వాళ్ళ తండ్రి 10 సంవత్సరాలు, దాదాపు 7 సంవత్సరాలు ఆయన పరిపాలించినాడు. దాని తర్వాత 3 సంవత్సరాలు వేరే గవర్నమెంట్ ఉంది. అప్పుడైతే ప్రజలు చాలా సంతోషంగా, ఈ రాష్ట్రం చాలా సస్యశ్యామలంగా ఉండేది. కానీ అదే మీరు కూటమి ప్రభుత్వం.